Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం పచ్చిమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా పచ్చిమిర్చి పచ్చడికి కావాల్సినవి పచ్చిమిర్చి ఒక 100 నుంచి 150 గ్రాములు ఉంటాయండి. ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక నిమ్మకాయంత చింతపండు, కొద్దిగా కరివేపాకునండి. స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో చింతపండు కూడా వేసేసుకుని మగ్గించాలండి. మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటాము. ఇందులో మనం దీనికి స్పెషల్గా పోపు ఏం పెట్టమండి. ఇది పక్కన పెట్టేసి ఇంకో పాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ అండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపప్పు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని మంట సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవుతాయి. అయిన తర్వాత వీటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ పోపు వేసేసుకుని ఒకసారి తిప్పి తర్వాత ఈ పచ్చిమిర్చి, చింతపండు ఇవి కూడా వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకుని ఇందులోనే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్ వేసి అంతేనండి, తయారైపోద్ది పచ్చిమిర్చి పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.